హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో ఏంటంటే పల్లెటూరు వాతావరణం ఉదయాన్నే ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈ వీడియోలో చూసేయండి. సో ఇంకా మార్నింగ్ మార్నింగ్ మా జయశ్రీ అయితే రెడీ అయిపోయి వచ్చేసింది నా దగ్గరికి. ఇంకా మేమైతే ఇంకా ఇది కళ్ళం అంటారండి, మా ఫ్రెండ్ వాళ్ళది. అక్కడికైతే మేము వెళ్ళాము. ఆవులు మేకలు అన్నీ ఉంటాయి వాళ్ళకి. సో అక్కడైతే మేము బ్రష్ అంటే ఇక్కడ పలకార అంటారండి, అది తీసుకురావడానికైతే వెళ్ళాము. అప్పట్లో అయితే ఇవే చేసేవారండి. ఇప్పుడైతే కొత్తగా బ్రష్లు అవి వచ్చాయి, కానీ అప్పట్లో అవే చేసేవారు, యాప్ పుల్లలు. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇంకా జయశ్రీ అయితే రెడీ అయిపోయి వచ్చేసి నా డ్రెస్ చూడండి అనేసి ఎలా చెప్పేసి చూపిస్తుంది. అలా తనతో ఆడుతున్నాను. ఇంకా నేనైతే బ్రష్ చేసేసి అలా కూర్చున్నాను. చూసారా, 7 అయ్యిందండి. ఇంకా నేను 7 అయ్యేసరికి బయట ఎవరు లేరు. ఇంకప్పుడే నేను పడుకొని లేచాను. అందరూ పనులకి వెళ్ళిపోయారండి. ఆ ఊర్లో ఏంటంటే 4:30 కల్లా లేస్తారు. 7 కల్లా పనులన్నీ పూర్తి చేసుకుని అయితే ఇంకా వర్క్స్కి వెళ్ళిపోతారండి. ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ వర్క్స్కి వెళ్ళిపోతారు. సో ఇంకైతే మా వెంకటేష్ నేను ఇంకా స్కూల్కి వెళ్ళిపోతున్నానని చెప్పడానికి వచ్చి చెప్పేసి వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను జయశ్రీతో అలా ఆడుతూ ఉన్నానండి. సో నేను ఈ 3 డేస్ ఫుల్ ఎంజాయ్ చేశానండి. అండ్ ఇక్కడ చూసారా, తను ముద్దు ముద్దు మాటలు ఆల్రెడీ ముందు వీడియోలో పెట్టాను కదా, సేమ్ అవే మాట్లాడుతుందని చెప్పేసి నేను ఇంకా ఏం చెప్పలేదు. ఎక్కడికి వెళ్తావంటే నేను మా బాప వాళ్ళ ఇంటికి వెళ్తాను అనేసి చెప్తుంది. అండ్ ఇక్కడ హ్యాపీ బర్త్డే నాది, ఇంకా బట్టలు వేసుకున్నాను అనేసి చెప్పేసి చెప్తుంది. అలాగే మేము ఆడుకుంటున్నాము. అసలు ఎవ్వరు లేదు, ఎవరితో మాట్లాడదామని ఏం చేయడానికి ఊర్లో ఎవరూ లేరండి. సో ఇంకా నేను అలాగ అమ్మమ్మతో మాట్లాడుకుంటూ ఫుల్ ఎంజాయ్ చేశాను ఈ 3 డేస్ అయితే. ఇక్కడ అమ్మమ్మ నాతో అలా మాట్లాడుతుంది, ఇలా చేయాలి అలా చేయాలని చెప్పేసి. అండ్ నెక్స్ట్ మంచి వీడియో వస్తుందండి. నేను ఓరియాతో కేక్ చేస్తున్నాను, అవి ఎలా చేస్తాను ఏంటనేది ఆ వీడియోలో చూసేయండి. అండ్ ఇక్కడ చూసారా ఎలా ఆడుతుంది. ఏదైనా చిన్నపిల్లలు ఉంటే ఇంట్లో హడావిడిగా ఉంటుంది కదా. సో అంతా అయిపోయాక మేము ఇంకా మా మామయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాము. మా మామయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసరికి ఎవరు లేరు. అబ్బాయి 7:30కి వీళ్ళు ఎలా వెళ్ళిపోయారు, 4:30కి ఎలా లేచారు, ఈ చలితో ఎలా వర్క్స్ చేస్తున్నారు అనిపించింది నాకైతే. సో మా జయశ్రీ కూడా ఇంకా స్కూల్కి వెళ్ళిపోతుంది. దాన్ని స్కూల్కి తీసుకెళ్ళడానికి వేరే పర్సన్ అయితే వస్తారు, వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారన్నమాట. సో ఇంకా ఇలా అయితే జరుగుతూ ఉందండి. నేను ఇంకా అక్కడి నుంచి 9:30 10 కల్లా ఇంకా స్టార్ట్ అయిపోయాను. బట్ వచ్చిన వీడియో అయితే నేను తీయలేదండి. ఇంకెందుకు ఎప్పుడు ట్రావెలింగ్ వీడియోసే పెడుతున్నాను కదా అని చెప్పేసి నేనైతే ఆ వీడియో ఏం తీయలేదు. అసలు చూసారా వీధి ఎలా ఉంది, ఎంత కామ్గా ఉందో, అసలు ఒక్క పర్సన్ కూడా లేరండి, అలా ఉంటుంది ఇక్కడైతే. ఇంకా ఆవిడ వచ్చింది, ఇంట్లో ఆనపకాయ ఉంటే అది తీసుకెళ్ళిపోతుందంటే చూడండి ఎలా కొట్టేస్తుంది ఫుల్గా, ఆవిడతో ఎలా ఆడుతుందో. అండ్ ఇంక మా వీడియోస్ మీకు ఎలా అనిపించాయి ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలానే మంచి మంచి వీడియోస్తో మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తూనే ఉంటాను. అండ్ ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, అవి చేంజ్ చేసుకోవడానికి బాగుంటుంది కదా. ఇంకా ఏం అలా కొడుతున్నావు అనేసి నేను ఇక్కడ అడిగాను. అడిగితే ఆనపకాయ తీసుకుంటాను అంటుంది, అందుకే కొడుతున్నాను అనేసి చెప్తుందన్నమాట. సో ఫైనల్లీ I hope మా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇదేంటంటే ముందు రోజు ఈవినింగ్ వీడియో అండి. ముందు రోజు ఈవినింగ్ కూడా వీడియో తీసాను, జస్ట్ 2 క్లిప్స్ అలా తీసాను. సో అవి కూడా అందులోనే యాడ్ చేసేసానండి. Do you like, share, subscribe my channel. Thank you for watching. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందు.